శ్రవణ్ణి కొట్టు.
బీర్ బాటిల్ తో కొడతారా? బీర్ బాటిల్ తో కొడతారా? వాళ్ళు మనుషులేనా?
అంబేద్కర్ బొమ్మను చింపారు, మహాత్మా గాంధీ బొమ్మను చింపారు. పాశవికంగా దాడి చేసిన మైనంపల్లి హనుమంతు, ఇదేనా ఇదేనా నీ రాజకీయం?
బీర్ బాటిల్ బీర్ బాటిల్ తో కొట్టిండ్రు, కడుపు మీద తన్నిండ్రు.
కూర్చోండి, అందరూ కూర్చోండి, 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 కూర్చో.
మంచినీళ్ళు ఇవ్వండి అయ్యా, ఎవరైనా
ఎందుకు ఎందుకు అడ్డం వస్తున్నావు?
నోరు ఎండుకుపోతుంది.
మాట్లాడండి.
నా ముందే నమస్తే నమస్తే అని అన్నాడు. ఇక శ- శ్రవణ్ అనగానే అందరూ కలిసి పట్ట పట్ట ఏం రా లంజ కొడుక పాడుకో అనుకుంటూ కొ- కొడుతూనే ఉన్నారు అందరూ. అందరూ ఎమ్మెల్యే ఫస్ట్ స్టార్ట్ చేసిండు, కార్పొరేటర్లు కార్యకర్తలు అందరూ కొట్టిరు. అందరిని మమ్మల్ని నూ- నూకేసి నేను శ్రవణ్ పట్టుకున్నా కానీ నన్ను కూడా నూకిర్రు, నన్ను కూడా తిడుతున్నారు. ఇది టూ మచ్. భారతదేశం అంతా ప్రజాస్వామ్యం వచ్చింది కానీ మల్కాజ్గిరికి రాలేదా? ఎందుకు మేము ప్రశ్నించడం? ప్రెస్ మీట్ ఎమ్మెల్యే దౌర్జన్యాలను ప్రశ్నించినందుకు మమ్మల్ని దాడి చేస్తారా?
కార్పొరేటర్లకి భద్రత లేకపోతే ఎలా?
మమ్మల్ని కొడతారా? ఇది ఎక్కడ భారతదేశంలో లేమా? మేము పాకిస్తాన్ లో ఉన్నామా? ఎందుకు ఎందుకు మా మీద దాడి చేసి శ్రవణ్ ఒక్కరిని చేసి ఎందుకు కొడుతున్నారు? మా కార్యకర్తలు అందరినీ కొట్టిండ్రు, అందరినీ వెనక నూకేసిర్రు. నా- నేను శ్రవణ్ణి గట్టిగా పట్టుకుంటే నన్ను కూడా నూకుతున్నారు, నన్ను కూడా తిడుతున్నారు. ఇది అన్యాయం.
మహిళా కార్పొరేటర్ల మీద అత్యాచారం, దౌర్జన్యము.
భారతదేశంలో
మహిళా కార్పొరేటర్ల మీద దౌర్జన్యం, పోలీసుల సాక్షిగా, పోలీసుల ముంగల.
ఇది చాలా చాలా అన్యాయం. ఒక్క పోలీస్ లేడు అక్కడ. మేము నేరేడ్మెట్ లో కూడా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి వచ్చాము. అక్కడ ఎంత బాగా అయింది. అక్కడ అంత మంది నేరేడ్మెట్ పోలీసులు వచ్చి ఉన్నారు. ఇక్కడ ఇంత మంది స్టాఫ్ ఉన్నారు, ఎందుకు లేరు అక్కడ? ఒక్క పోలీస్ లేడు. అంటే ఇది కూడా మాకు ఏమనిపిస్తుంది అంటే
ఇంటెలిజెన్స్ సార్, ప్లాన్ ప్రీ ప్లాన్డ్, అది
ప్రీ ప్లాన్డ్, అందుకే పోలీసులు లేరు అనేసి. ఎమ్మెల్యే వస్తే పోలీసులు ఉండాలి కదా. ఎమ్మెల్యే దగ్గర పోలీసులు ఉంటారా?
ఇంక్లూడింగ్ గన్మెన్లు కూడా తొక్కుతున్నారు మేడం, గన్మెన్లు కూడా తొక్కుతున్నారు.
కొట్టండి కొట్టండి అని అసలు అట్లా కొడతారా అసలు? అది కూడా ఫ్లా- జెండా కింద.
ఊటకాలతో అంటున్నారు. భారత్ మాత ఫోటో శ్రవణ్ చింపేశారు. గాంధీ తాత గాంధీ తాత ఫోటో చింపేశారు. ఆ పెంకులు గుచ్చుకున్నాయి శ్రవణ్కి.
అసలు ఇంత టూ మచ్ ఎంత ఉన్నా గానీ మాటలతోటి ఏమన్నా చేయొచ్చు కానీ అందులో ఈ రోజు చేస్తారా అసలు ఇటువంటి పని?
మాట్లాడా మాట్లాడా
ఎంత అన్యాయం అసలు ఎప్పుడే ఊహించలేదు.
ఈరోజు అదండి
ఇదేంటి మల్కాజ్గిరి పుట్టి ఎన్ని రోజులైంది, ఎప్పుడైనా ఎన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, ఎప్పుడన్నా అయిందా ఇది? మల్కాజ్గిరి హిస్టరీలో ఇదే ఫస్ట్ టైం ఇట్లా అవుతుంది.
చూడండి,
ఫ్రీడమ్ లేదా
దీన్ని తప్పకుండా
ఈరోజు ఇక్కడ
మల్కాజ్గిరి ఫ్రీడమ్ రాలేదా?
అరెస్ట్ చేయాలి, ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి.
మేము ఈ రోజు మా మా డివిజన్లలో జెండాలు ఎగరేయలేదు. ఇక్కడ ఇంత దౌర్జన్యం జరుగుతుంది, మేము ఇక్కడే ఉన్నాము.
ఈరోజు
మమ్మల్ని ఏమో ఆపుతున్నారు పోలీసు వాళ్ళు, వాళ్ళేమో కొట్టేసి వెళ్ళిపోయినారు. వాళ్ళ మీద ఇంత చర్య లేదు, ఒక మాట లేదు, ఒక ఫోన్ లేదు.
ఈరోజు స్వాతంత్రం జెండాలు ప్రతి వీధి వీధిలో, ప్రతి వాడవాడలో రెపరెపలాడుతున్నటువంటి ఒక సందర్భం ఇది. అటువంటి సందర్భంలో ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులు గుండాలతో గుండాలతో ఇటువంటి దౌర్జన్య కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో అది
పోలీస్ స్టేషన్ పోలీస్ మనం
ఒక్క నిమిషం మాట్లాడాను మాట్లాడాను.
దౌర్జన్య కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో ఇది దేశ భద్రత కానీ దేశానికి ఇది ఒక ఇది గుండా రాజ్యం అనిపిస్తున్నది. ఆ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేయాలి. మైనంపల్లి అరే ఆగురా మైనంపల్లి హనుమంతరావుని కూడా అరెస్ట్ చేయాలా? అది ఎమ్మెల్యే అని చెప్పి మీరు వదిలిపెట్టడం అనేది అది సమంజసం కాదు. ఈ రోజున దేశంలో ఏ గౌరవ పదవిలో ఉన్నటువంటి ఎవరు ఏ వ్యక్తులైనా సరే ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ చర్యలు చేపడితే వాళ్ళందరినీ లోపలేసి లోపలేసి ఒక క్రిమినల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒక క్రిమినల్ ట్రీట్మెంట్ ఎమ్మెల్యే, ఎంపీలు, ఒక సామాన్య అందరికీ ఒకే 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 రాజ్యాంగం ఉంటది కాబట్టి ఇమీడియట్ గా ఇమీడియట్ గా ఆ ఎమ్మెల్యే అరెస్ట్ చేయాలా? ఎమ్మెల్యే ఎంబడి ఉన్నటువంటి యాభై మంది ఆ యాభై మంది ఆ యాభై మందిని కూడా అరెస్ట్ చేయాలి.
అరే మల్కారోళ్ళు కావాలి మళ్ళీ సగం మంది.
అంతవరకు దాకా ఈ ఉద్యమము కొనసాగుతూనే ఉంటది. దీన్ని ఆపేది మాత్రం లేదు.
ప్రభాకర్ కూడా ఎక్కడ?
మీరు అరెస్ట్ చేయాలా? ఇమీడియట్ అరెస్ట్ చేయాలి.
జెండా ఎగరేసుకుంటా వస్తుంది.